నమస్తే, welcome to Vishwam TV. నేను మీ journalist anil. దండోరా సినిమా ఆడియో ఫంక్షన్లో హీరో శివాజీ చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపినాయి. సో అది చినికి చినికి గాలివానై ఈరోజు ఒక పెద్ద వివాదంగా మారింది. ఆ ఆడియో ఫంక్షన్లో శివాజీ మాట్లాడుతూ హీరోయిన్లను ఉద్దేశించి మాట్లాడుతూ, ముఖ్యంగా సినిమా హీరోయిన్లు ఆడియో ఫంక్షన్ వస్తున్నప్పుడు నిండుగా బట్టలు వేసుకొని వస్తే చూడ చక్కగా ఉంటారు, ఒక మహాలక్ష్మిలా కనిపిస్తారని చెప్పేసి మాట్లాడి ఒక 2-3 మాటలు వీడియో ముఖంగా మాట్లాడుకోవాలని బాగా, అంటే మనం మామూలుగా ఇంట్లో ఉన్నప్పుడు మాట్లాడుకునే మాటలు అయినప్పటికీ కూడా, సో సమాజంలో ఉన్నప్పుడు 10 మంది ఉన్నప్పుడు, అది కూడా ఒక సెలబ్రిటీ హోదాలో ఉన్నప్పుడు ఇలాంటి మాటలు అనేది మాట్లాడడం సబబు కాదు. సో అది ఓకే. అయితే ఈ నేపథ్యంలో శివాజీ ఆ వ్యాఖ్యలు చేసిన తర్వాత సినిమా ఇండస్ట్రీ నుండి కాకుండా బయట కూడా చాలా మంది శివాజీని వ్యతిరేకించారు. ముందుగా సినీతార anasuya స్పందించింది. ముందు స్పందించి, మా డ్రెస్ గురించి మాట్లాడడానికి మీరెవరు, మేము మా ఇష్టం వచ్చినట్టుగా వేసుకొని వస్తాము, మా డ్రెస్సు ఎలా వేసుకోవాలో పూర్తి అధికారం మాకుంది, చెప్పడానికి మీరెవరు అంటూ కూడా ముందుగా anasuya స్పందించింది. ఆ తర్వాత చిన్మయి కూడా స్పందించింది. ఇలా చాలా మంది కూడా స్పందించడం జరిగింది. అటు సినిమా ఇండస్ట్రీ నుండే శివాజీకి చాలా వ్యతిరేకత వచ్చింది. కానీ బయట సమాజంలో చూసుకుంటే అటు పురుషులతో పాటు చాలా మంది మహిళలు కూడా శివాజీ చేసిన వ్యాఖ్యల్ని సమర్థించారు. ఇక్కడ శివాజీ చేసిన వ్యాఖ్యలు మహిళలను ఉద్దేశించి చేసినప్పటికీ కూడా చాలా మంది మహిళలు శివాజీకి మద్దతు నిలిచారు. శివాజీ మాట్లాడిన దానిలో తప్పేముంది, శివాజీ అని చెప్పిండు, మంచి మాటలే చెప్పిండు, ఆడవాళ్ళు ఇలా పద్ధతిగా ఉంటేనే మంచిగా ఉంటారు అని చెప్పేసి చెప్పిన దాంట్లో ఎలాంటి మాకు వేరే భావం రాలేదని చెప్పేసి చాలా మంది మహిళలు కూడా శివాజీకి సపోర్ట్ చేయడం జరిగింది. సో ఇది పక్కన పెడితే ఓవరాల్గా అటు మహిళా లోకం బగ్గుమన్నది, మహిళా సంఘాలు మండిపడ్డాయి. చివరికి మహిళా కమిషన్ హీరో శివాజీని పిలిపించుకొని విచారణ చేసే వరకు కూడా ఈ వివాదం అనేది తారాస్థాయికి చేరుకుంది. నిన్న విచారణకు వెళ్ళిండు మహిళా కమిషన్ నేరెళ్ల శారద ముందు విచారణకు హాజరైండు శివాజీ. అక్కడ మాట్లాడడం జరిగింది, కాసేపు డిస్కషన్ జరిగింది. అయిపోయిన తర్వాత శివాజీ బయటికి రావడం జరిగింది. అప్పుడు మీడియాతో మాట్లాడుతూ శివాజీ చాలా ఎమోషనల్ కావడం జరిగింది. ఇక్కడ నేను ఏది మాట్లాడినా తప్పుగా వెళ్తుంది, అది తప్పుగా కన్వే అవుతుంది, నేను చెప్పింది ఒకటి, అక్కడ అర్థం చేసుకుంది ఒకటి. సో చివరికి నువ్వెంత నీ బతుకెంత అనే దగ్గరికి తీసుకొచ్చిర్రు నన్ను అని చెప్పేసి ఆయన చాలా ఎమోషనల్గా మాట్లాడడం జరిగింది. మీ ఇష్టం వచ్చినట్టుగా ఉండండి, మహిళలకు క్షమాపణ చెప్తూనే మీ ఇష్టం వచ్చిన డ్రెస్సులో వేసుకోండి, మీకు ఇష్టం వచ్చినట్టుగా ఉండండి, చెప్పడానికి నేను ఎవరిని కాదు, నా మాటలు మీకు ఏమన్నా తప్పుగా అనిపిస్తే క్షమాపణ కోరుతున్నా అని చెప్పేసి అటు ఏదైతే దండోరా ఆడియో ఫంక్షన్లో చేసిన వ్యాఖ్యల తర్వాత క్షమాపణ చెప్పిండు. తర్వాత నిన్న మహిళా కమిషన్ తర్వాత దగ్గర కూడా క్షమాపణ చెప్పడం జరిగింది శివాజీ. ఇది పక్కన పెడితే నిన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి చెందినటువంటి ఎమ్మెల్సీ nagababu మీడియాకి రావడం జరిగింది. I mean ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. ఆ వీడియోలో ఎమ్మెల్సీ nagababu మాట్లాడుతూ ఒక మహిళ ఏ చీర కట్టుకోవాలి, ఏ డ్రెస్ వేసుకోవాలి అని చెప్పే రైట్, చెప్పే హక్కు, చెప్పే అధికారం ఏ ఒక్కరికి కూడా లేదు. ఆమె ఏది వేసుకోవాలో, ఏ డ్రెస్ వేసుకోవాలో, ఏ చీర కట్టుకోవాలి అది పూర్తిగా ఆ మహిళ పైన ఆధారపడి ఉంటుంది. ఇదంతా కూడా మోరల్ పోలీసింగ్ కిందికి వస్తుందని చెప్పేసి nagababu వ్యాఖ్యానించిండు. అటు శివాజీకి కౌంటర్ కూడా మాట్లాడడం జరిగింది. నిన్న శివాజీ కూడా మాట్లాడుతూ నా పైన ఇన్ని కుట్రలు చేయాలా అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. దాని వెనకాల ఆయన అన్న ఆ భావం వెనకాల nagababuను ఉద్దేశించి అన్నాడా అని చెప్పేసి అటు సోషల్ మీడియాలో వార్తలు చక్కర్లు కొట్టింది. మరి ఇంతకు nagababu మాట్లాడింది కరెక్టా, anasuya మాట్లాడింది కరెక్టా, శివాజీ మాట్లాడింది కరెక్టా, లేదా సమాజంలో అందరూ ఏం మాట్లాడుకుంటున్నారనే విషయం గురించి అనేది మనం చెప్పుకుంటే, అయితే మహిళ ఎవరైతే శివాజీ మాట్లాడిన మాటలను అటు సమాజంలో అందరూ కూడా సమర్థించినటువంటి అక్కడ విషయం అయితే మనకు కనిపించింది, కొట్టొచ్చినట్టు కనిపించింది. ఎక్కడ డిబేట్ పెట్టినా కూడా, ఎక్కడ రివ్యూలు పెట్టినా కూడా అటు శివాజీ anasuya, శివాజీ అదేవిధంగా మహిళా కమిషన్, శివాజీ అదేవిధంగా nagababu అని చెప్పేసి మనకు పోలు పెడితే 90% పై చిలుకు, అంటే 90% పై కంటే పై చిలుకు ఓట్లన్నీ కూడా శివాజీగా పడినాయి. సో మరి ఇందులో ఎవరిది తప్పు అంతిమంగా అని చెప్తే, అంటే ఒక సెలబ్రిటీ హోదాలో ఉన్నప్పుడు, మనకు 10 మందిలో ఉన్నప్పుడు అది ఎలా మాట్లాడాలి, అది ఎలా వెళ్తుంది అనే విషయాన్ని కూడా మనం అది కూడా మాట్లాడుకోవాల్సి వస్తుంది. ఆ ఉద్దేశంలో చూస్తే శివాజీది తప్పు అని చెప్పాలి. ఎందుకంటే శివాజీ మాట్లాడిన మాటల్లో ఏదైతే ఆయన ఇట్లా కట్టుకోవాలి, ఇలా వేసుకోవాలని చెప్పేసి మాట్లాడింది పక్కన పెడితే, ఆ రోజు కొన్ని మాటలు ఆయన దొర్లిండు, కొన్ని బూతు పదాలు వాడడం జరిగింది. అయితే చాలా మంది మహిళలు ఏమంటున్నారంటే బూతు పదాల కంటే ఆ బూతు పదాలు మాట్లాడడం తప్పు, అదేవిధంగా ఎలా కట్టుకోవాలి, ఏ చీర వేసుకోవాలి అని చెప్పే అధికారికి ఎవరు ఇచ్చిండు అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. అయితే ఈ ఎంటైర్ ఎపిసోడ్లో ఆల్మోస్ట్ ఈ వివాదం ముగిసినట్లే, సద్దు మణిగినట్లే. విచారణకు హాజరైండు శివాజీ, మాట్లాడిండు. మాట్లాడి మీరు ఎవరు ఎవరికి ఇష్టం వచ్చినట్టుగా ఎవరికి నచ్చినట్లుగా బట్టలు వేసుకోండి, ఇష్టం వచ్చినట్టుగా ఉండండి, నేను చెప్పడానికి నేను ఎవరిని అన్నట్టుగా ఆయన మాట్లాడి వెళ్ళిపోయిండు. ఆల్మోస్ట్ వివాదం సద్దు మరిగింది. కానీ శివాజీ మాట్లాడిన మాటల్లో ఓవరాల్ గా మనం చూసుకుంటే ఆ రోజు ఆయనే చెప్పినటువంటి మాట చాలా మందికి అర్థమైంది, చాలా మంది అర్థం చేసుకుంది ఏంటని చెప్పేసి మనం మాట్లాడుకుంటే, ఆడవాళ్ళు ఖచ్చితంగా ఇదే డ్రెస్ వేసుకోవాలి, ఇదే చీర కట్టుకోవాలి అని మాత్రం ఆయన ఆ ఆడియో ఫంక్షన్ లో ఎక్కడ కూడా మాట్లాడలేదు. దాని తర్వాత ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో కూడా ఆయన ఇదే క్లారిటీగా ఉన్నాడు. నువ్వు ఇదే చీర కట్టుకోవాలి, ఇదే డ్రెస్ వేసుకోవాలని చెప్పేసి చెప్పడం వేరు, ఇలా కట్టుకుంటే ఇలా చీరలు వేసుకుంటే మహిళలు బాగుండును అనేది చెప్పడం వేరు.
ఇక్కడ శివాజీ ఆ చెప్పడంలో ఆయన ఆ ఆడియో ఫంక్షన్లో అంతమంది ముందు ఆ మీడియాలో సో మాట్లాడుతుండగా మాటలు అటు ఇటు ఇటు అటుగా అవుతాయి. నాకు తెలిసి ఆ క్లారిటీ మిస్ అయిపోయి ఆయనే వేసుకుంటే బాగుండును అనే అర్థాన్ని జనాలందరికీ కూడా ఖచ్చితంగా వేసుకోవాలి, ఖచ్చితంగా ధరించాలి దుస్తులు అని చెప్పేసి అన్నాడు శివాజీ అని చెప్పేసి అది వెళ్ళింది అనేది అది చాలా మంది కూడా అర్థమవుతుంది. ఇందులో nagababu కలగ చేసుకొని ఆల్మోస్ట్ వివాదం సద్దు మణుగుతుందన్న విషయంలో nagababu బయటకు వచ్చి మాట్లాడడం కూడా అటు చాలా మంది మహిళలు nagababuను వ్యతిరేకిస్తున్నారు. ప్రస్తుతం కొంతమంది మహిళలు తప్ప మేజర్ మహిళలందరూ కూడా nagababuను వ్యతిరేకిస్తున్నారు. మీరు సినిమాలలో వేషధారణ కావచ్చు, మీరు సినిమాలలో నడిచేటువంటి విధానం కావచ్చు, హీరోయిన్లో మీ సినిమాలో నటించే హీరోయిన్లను వేషధారణలో చూపించేటువంటి విజువల్స్ కావచ్చు, ఆ పాటల లిరిక్స్ కావచ్చు, ఏ విధంగా ఉన్నాయి nagababu, మీరు ఏ విధంగా చెప్తారు ఈరోజు అని చెప్పేసి చాలా మంది అయితే చెప్తా ఉన్నారు. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా ఆల్మోస్ట్ శివాజీ చేసిన దండోరా ఆడియో ఫంక్షన్ చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపి చినికి చినికి గాలి అన్నాయి, లాస్ట్కు సద్దు మణిగిపోయింది. anasuya మాట్లాడుతూ మహిళలందరి హక్కు గురించి మాట్లాడింది. సో ఇది మనం అభినందించాల్సిన విషయమే, ఎందుకంటే ఎంటైర్ మహిళా లోకాన్ని ఉద్దేశించి ఆమె ముందుగా స్పందించింది. ఈ విషయంలో anasuya మనం మెచ్చుకోవాల్సిందే. కానీ సమాజంలో anasuya ఏదైతే కొన్ని ఆమె ఆ సోషల్ మీడియా పెట్టేటువంటి విజువల్స్ కావచ్చు, ఆమె ఫొటోస్ కావచ్చు, పర్సనల్ ఫోటోలు కావచ్చు, వాళ్ళ ఫ్యామిలీతో దిగేటువంటి ఫొటోస్ కావచ్చు, దాన్ని ఉద్దేశించి కూడా చాలా మంది మహిళలు పురుషులు మాట్లాడుతూ ఉన్నారు. నువ్వు ఇలాంటి డ్రెస్ వేసుకునేటువంటి anasuya నీకు ఏం అధికారం ఉంది మాట్లాడనీకి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అంటే ఇష్టం వచ్చినట్టుగా నీకు అంటే ఇంట్లో వేసుకోవాల్సిన దుస్తులు బయట వేసుకొని తిరిగేటువంటి నీకు ఏ అధికారం ఉంది anasuya అని చెప్పేసి చాలా మంది కూడా మాట్లాడడం జరిగింది. anasuya చెప్పిన దాంట్లో ఎవరైనా వాళ్ళకు నచ్చినటువంటి డ్రెస్ వేసుకోవచ్చు, చీర కట్టుకోవచ్చు, నా బాడీ నా ఇష్టం అని చెప్పేసి మాట్లాడినటువంటి తరుణంలో అందులో కూడా మనం కొన్ని పరిమితులు ఉంటాయి. ఇందాక అన్నట్టు నాలుగు గోడల మధ్యలో వేసుకున్నటువంటి డ్రెస్సులకు 40 మంది ముందు మనం వెళ్ళేటువంటి డ్రెస్సులకు చాలా అంటే చాలా తేడా ఉంటుంది. ఈ వ్యత్యాసాన్ని గమనించినట్టయితే ఇలాంటి గొడవలు అనేవి కూడా ఎక్కువ రావు.